Selection test twenty twenty ఫైవ్కి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వచ్చింది. అయితే చాలామంది పేరెంట్స్ కొన్ని క్వశ్చన్స్ రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు మమ్మల్ని. ఏమంటే, ఈ రూరల్ అర్బన్ సీట్లు ఎన్ని, అసలు నవోదయ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, ఒక డిస్టిక్కి ఎన్ని స్కూల్స్ ఉంటాయి, ఆ ఉన్న స్కూల్స్లో ఎన్ని సీట్స్ అనేవి ఈ ఎగ్జామినేషన్ టెస్ట్ ద్వారా ఫుల్ ఫిల్ చేస్తారు అనేది ఒక క్వశ్చన్. అలాగే Girls/Boys ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, గర్ల్స్కి ఎన్ని సీట్లు ఉంటాయి, బాయ్స్కి ఎన్ని సీట్లు ఉంటాయి, ఇదొక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు పేరెంట్స్. ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి రూరల్ గురించి, అర్బన్ గురించి. అసలు రూరల్కి ఎన్ని సీట్లు ఉంటాయి, అర్బన్ సీట్లు అర్బన్ సీట్లు ఎన్ని ఉంటాయి, ఇది దాని క్లారిఫికేషన్ కోసం ఈ వీడియోని కంటిన్యూస్గా చూడండి. అట్ the same time అసలు ఒక డిస్ట్రిక్ట్లో ఉండే నవోదయ స్కూల్స్లో అడ్మిషన్ త్రూ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ద్వారా ఎన్ని సీట్లు ఫిలప్ చేస్తారు, అది ఎన్ని సీట్లు ఉంటాయి, అట్లనే ఆ అలాట్ అయిన సీట్స్ రూరల్ అర్బన్ కేటగిరీ కింద ఎలా డివైడ్ చేస్తారు, మరి గర్ల్స్ కోటా ఎన్ని ఉంటాయి, బాయ్స్ కోటా ఎన్ని ఉంటాయి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా నవోదయ ఎగ్జామినేషన్లో రాయడానికి అవైలబిలిటీ ఉంది, ఫెసిలిటీ ఉంది, అప్లై చేసుకోవచ్చు. అట్లనే మరి ఈ సీట్స్ రేషియోని గ్రామ పంచాయతీలు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, రూరల్ కానివ్వండి, అర్బన్ కానివ్వండి, ఈ సీట్స్ని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అనేది ఈ వీడియోలో మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కంటిన్యూస్గా చూడండి. అన్ని డీటెయిల్స్ అండి. ఇప్పుడు రూరల్ ఇక్కడ గమనించండి, రూరల్ క్యాండిడేట్స్ ఉంది అండ్ అర్బన్ క్యాండిడేట్స్ ఉంది. రూరల్ క్యాండిడేట్స్, అర్బన్ క్యాండిడేట్స్ గురించిన పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు సీట్స్ అలాట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, గ్రామ పంచాయతీలకు కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, రూరల్ కానీ అర్బన్ కానివ్వండి, ఈచ్ డిస్టిక్లో ఉండే స్కూల్కి ఎన్ని సీట్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఎన్ని సీట్లను ఫిలప్ చేస్తారు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి డిస్టిక్కి ఒక స్కూల్ ఉంటుందండి. ప్రతి డిస్టిక్కి రంగారెడ్డికి ఒక స్కూల్ ఉంటుంది, నల్గొండకి, మహబూబ్ నగర్కి, ఆదిలాబాద్కి, మెదక్కి, ఇట్లా ప్రతి డిస్టిక్కి ఒక నవోదయ స్కూల్ అనేది ఉంటుంది. ఓకే, ఈ నవోదయ స్కూలు ఎవ్రీ ఇయర్ సిక్స్త్ క్లాస్లో జాయినింగ్ కోసం ఫిఫ్త్ క్లాస్లో ఎంట్రన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎంట్రన్స్ త్రూ ప్రతి నవోదయ డిస్టిక్లో ఉండే ప్రతి స్కూల్లో ఎయిటీ సీట్స్ ఉంటాయి. ఓకేనా, ఈ ఎయిటీ సీట్స్కి మీకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అంటే అది రూరల్ అయినా అర్బన్ అయినా బాయ్స్ గర్ల్స్ ఎవరైనా కానివ్వండి, ఎయిటీ సీట్స్ అనేది ప్రతి అకాడమిక్ ఇయర్లో entrance exam through fill up చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎయిటీ సీట్స్ని ఎలా డివైడ్ చేస్తారు చూద్దాం రండి. ఫర్ రూరల్ క్యాండిడేట్స్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తుంటే seventy five percent of the seats in a district, okay, they will fill Rural candidates only. ఇప్పుడు మనము ఎయిటీ సీట్స్ ఉంటాయి అనుకున్నాము. ఈ ఎయిటీ సీట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అనేది మనకి రూరల్ క్యాండిడేట్స్. రూరల్ అంటే గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీలో ఉండే స్కూల్స్లో చదువుకునే పిల్లలకి ఈ ఎయిటీ సీట్స్లోంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అనేది రూరల్ కింద వాళ్ళు రిజర్వేషన్ ద్వారా ఫిలప్ చేస్తారు. మరి ఎయిటీ సీట్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత వస్తుంది అంటే ఆల్మోస్ట్ చూడండి, maximum high score of seats అన్నీ ఆల్మోస్ట్ సిక్స్టీ సీట్స్ అన్నీ రూరల్కి పోతాయండి. ఓకే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీరు క్యాలిక్యులేట్ చేయండి, ఎయిటీకి సిక్స్టీ అడ్మిషన్స్ అనేది రూరల్కి అలాట్ చేస్తారు. మరి అర్బన్ ఏరియాకి ఎన్ని ఉంటాయి? For urban candidates they they gave clear details here. See, for a single day of session in class third, fourth, fourth and fifth. Urban క్యాండిడేట్స్కి ఏమంటే ఈ అర్బన్ క్యాండిడేట్స్ని అర్బన్గా ఎలా కన్సిడర్ చేస్తారు అనే క్లాజ్ కూడా ఇక్కడ ఉంది మనం అబ్జర్వ్ చేస్తే. అండ్ ఈ urban seats twenty five percent, ఇందాక మనం చూసాం కదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు రూరల్కి ఇస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అర్బన్కి ఇస్తారు. అంటే ఎయిటీ సీట్స్లో సిక్స్టీ సీట్స్ రూరల్ గ్రామ పంచాయతీ స్కూల్స్లో ఉన్న పిల్లలకి వాళ్ళు రిజర్వ్ చేస్తే, and urban seats twenty five percent అంటే ట్వంటీ సీట్స్, ట్వంటీ సీట్స్ మనకి మున్సిపాలిటీ రిలేటెడ్గా స్కూల్స్లో చదివే పిల్లలకి వస్తాయి. ఈ ఎయిటీ సీట్స్ డిస్ట్రిబ్యూషన్ ఇలా ఉంటుంది. అయితే ఇంకొక క్వశ్చన్ పేరెంట్స్ వచ్చినప్పుడు అడుగుతారు, ఈ గ్రామ పంచాయతీ స్కూలు అంటే రూరల్ కింద మాకు స్టూడెంట్ సీట్ కావాలి అని అంటే కండిషన్స్ ఏముంటాయని. సైనిక్ లాగా కాదు, నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో క్లాజెస్ అయితే చాలా క్లియర్గా గవర్నమెంట్ నుంచి మెన్షన్ చేయడం జరిగింది. మీరంతా ప్రాస్పెక్ట్స్ ప్రాస్పెక్టస్ త్రూ వెళ్ళండి. వైల్ ఫిల్లింగ్ అప్లికేషన్ ఏదో ఆ డాక్యుమెంట్ లేదు ఈ డాక్యుమెంట్ లేదు తర్వాత చూసుకుందాంలే అని మీరు ఫిలప్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేశారు అంటే ఆ నెక్స్ట్ అప్లికేషన్లో ఇచ్చిన డీటెయిల్స్కి డిఫరెంట్గా మీరు వేరే డాక్యుమెంటేషన్ తీసుకెళ్తే మాత్రం అడ్మిషన్ క్యాన్సిల్ చేసే రైట్స్ బోర్డుకి ఉంటుందండి, నవోదయ బోర్డుకి. సో గమనించండి. ఇప్పుడు రూరల్ ఎట్లొస్తుంది అంటే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు, a candidate who has studied in a school located an urban area even for a single day of session in class third, fourth and fifth will be considered as urban candidate. అంటే ఏంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ మీరు త్రీ క్లాసెస్ కూడా రూరల్లో ఉన్న స్కూల్లో చదువుకుంటే మీరు రూరల్ అవుతారు. అట్లా కాకుండా even for a single day of session in class third, fourth and fifth, third, fourth, fifth classes even one day మీరు మున్సిపల్ ఏరియాలో ఉన్న స్కూలు అంటే ఈవెన్ వన్ డే అంటే ఇక్కడ మెన్షన్ చేయడం ఏంటంటే ఈవెన్ వన్ సెషన్ కూడా మీరు ఎక్కడ మున్సిపాలిటీలో చదివినా అంటే థర్డ్ ఫిఫ్త్ మీకు రూరల్లో ఉండి ఫోర్త్ క్లాస్ మున్సిపాలిటీలో ఉన్నా కానీ మీరు మున్సిపాలిటీ కిందకే వస్తారండి. రూరల్ కేటగిరీలో మీరు సిక్స్టీ సీట్స్ కోసం అప్లై చేయాలి అనుకుంటే first class, third, fourth, fifth three classes కూడా గ్రామ పంచాయతీలో ఉండే స్కూల్స్లో రూరల్లోనే చదువుకొని ఉండాలి. లేకపోతే మీరు అర్బన్ కిందకే కన్సిడర్ అవుతారు. అది మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మర్చిపోకండి వైల్ ఫిల్లింగ్ అప్లికేషన్. ఓకేనా? ఇంకొకటి ఏమంటే ఇక్కడ గర్ల్స్కి సీట్స్ ఎన్ని ఉంటాయి అది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. Reservation of seats at least seventy five percent of the seats in a district are filled by candidates provisionally selected from rural areas. ఇందాక మనం చూసాం seventy five percent seats rural area నుంచే ఫిలప్ చేస్తారు. ఇక reservation of seats in in favour of candidates belonging to schedule caste కానివ్వండి, మీకు ఏదైనా క్యాస్ట్ పరంగా రిజర్వేషన్ ఉంటే you know better than me. Fifty fifteen percent అనేది షెడ్యూల్ క్యాస్ట్కి రిజర్వ్ చేస్తారు. Seventy seven point five percent అనేది షెడ్యూల్ ట్రైబ్కి రిజర్వేషన్ ఉంటుందండి. ఎట్ the same time ఇక్కడ ఓబీసీ కేటగిరీకి కింద కూడా మీకు సెంట్రల్ క్రైటీరియా గురించిన క్లాజ్ ఇచ్చారు. ఇక్కడ మీరు క్లియర్గా చదవండి యాజ్ పర్ సెంట్రల్ లిస్ట్ కింద. ఓకేనా? O B C candidates not included in central list would apply as general candidates. ఇక్కడ మీకు ఓబీసీ క్యాండిడేట్స్ జనరల్ క్యాండిడేట్ కింద అప్లై చేసుకోవడానికి కన్సిడరేషన్ ఓబీసీ రిజర్వేషన్ ఉందా లేదా అనేది మీరు గమనించండి. As application applicable from time to time O B C candidates not, ఇక్కడ చూడండి క్లియర్గా, not included in central list would apply as general candidate. General candidate కింద అప్లై చేసుకోవాలి. Minimum one third of the total seats are filled by girls. ఇక్కడ చూడండి గర్ల్స్ రిజర్వేషన్ ఎంత క్లియర్గా మెన్షన్ చేశారు. టోటల్ ఎయిటీ సీట్స్కి one third seats girl reservation కింద వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు నవోదయ స్కూల్స్లో. వన్ థర్డ్ అంటే మీకున్న ఎయిటీ సీట్స్లో వన్ థర్డ్ సీట్స్ గర్ల్స్ కోసమే సపరేట్గా ఫుల్ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. గర్ల్స్ కోసం గర్ల్స్ అలాట్మెంట్ కిందకు వస్తాయి. Rural open seats are allocated block wise on the basis of rural population of the block చూడండి ఇక్కడ ఎన్విఎస్ సెలెక్షన్ అనేది రూరల్ అక్కడ ఉన్న పాపులేషన్ బట్టి, రూరల్ పాపులేషన్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఆ బ్లాక్లో ఇన్ కేసు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్లాక్లో రెండు సీట్లు ఇవ్వచ్చు, ఒక బ్లాక్లో ఒకటే సీట్ ఇవ్వచ్చు. ఇట్లా కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. పక్కనున్న బ్లాక్లో ఎక్కువ సీట్స్ వచ్చినాయి, ఒక ఫోర్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు, మా బ్లాక్లో ఓన్లీ వన్నే ఇచ్చారు మా ఏరియాకి సంబంధించి అని అంటే, ఎందుకంటే పాపులేషన్ బట్టి సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అండ్ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ప్రాస్పెక్టస్ డౌన్లోడ్ చేయండి. ప్రాస్పెక్టస్తో పాటుగా మీకు రిజర్వేషన్ ఎలా ఉంది, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ డాక్యుమెంటేషన్ ఏంది, medical fitness, undertaking for migration, ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. ఇంకొకటి ఏమంటే టీసీ తొందరపడి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు సెలక్షన్ వచ్చిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ అయ్యి మీకు సీట్ అలాట్మెంట్ సక్సెస్ఫుల్గా అయిన తర్వాత మాత్రమే టీసీ తీసుకోవాలి. అప్పటిదాకా తొందరపడి ఎక్కడ టీసీ అప్లై చేయాల్సిన పని లేదు. ఇది చాలా క్లియర్గా నోట్ ఇవ్వడం జరిగింది మీకు. అండ్ ఏ అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడైనా ప్రాస్పెక్టస్ని మీరు స్టడీ చేయండి. ప్రాస్పెక్టస్లోనే చాలా డీటెయిల్స్ ఇస్తారు. ఎందుకంటే సైనిక్ ఎగ్జామినేషన్ లాగా ఆల్ ఇండియా లెవెల్ కాదు ఇది, డిస్టిక్ వైడ్ ఉంటుంది. డిస్టిక్ వైడ్ ఉన్నప్పుడు నవోదయాల మీరు ఎలాంటి డాక్యుమెంటేషన్ అయినా ఫిలప్ చేసేటప్పుడు ఒక డాక్యుమెంటేషను, వెరిఫికేషన్ అప్పుడు ఇంకో డాక్యుమెంటేషన్ ఇస్తే సీట్ క్యాన్సిల్ చేసే రైట్స్ నవోదయ విద్యాలయ సమితికి ఉంటుంది. కాబట్టి ఎంత హార్డ్ వర్క్ చేస్తే సీట్ వస్తుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండండి. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించిన వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నవోదయ మాక్ టెస్ట్ సిరీస్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించిన వీడియోస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత డైలీ మీకు మాక్ టెస్ట్ కండక్ట్ చేసి దాని వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాము యూట్యూబ్లో. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you.